Welcome to my channel M&N ideas world. Friends, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని మీరు చూడటం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వీట్ పొంగల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఒక 250 గ్రామ్స్ బెల్లం, హాఫ్ కప్ నెయ్యి తీసుకున్నాను. కాజు, కిస్మిస్ కూడా తీసుకున్నాను సరిపడినంత. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ రైస్ని మనం ఆ బౌల్లో వేసి కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత నేను ఒక నాన్ స్టిక్ సెట్ తీసుకున్నానండి pongal చేయడానికి. దానికి గాను ముందుగా నేను ఆ హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి కదా, ఆ పాలు నేను అందులో పోసుకున్నాను. తర్వాత ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఒక కప్ రైస్కి 1/2 లీటర్ పాల ప్యాకెట్ వాడాను, 2 గ్లాసెస్ వాటర్ పోసాను. తర్వాత పొయ్యి మీద పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచుకొని పొంగొచ్చేదాకా ఉంచుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు మనం ఆ నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, అవి అందులో వేసుకుందాము. ఇప్పుడు కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రైస్ను ఉడకనిద్దాం. ఒకసారి గంటతో తిప్పుకుందాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ 75% ఉడికిందండి. ఇంకా కొంచెం ఉడకాలి. ఈలోపు మనం కాజు అను కిస్మిస్ నెయ్యిలో వేపుకుందామండి. అందుకు గాను నేను చిన్న బాండీ తీసుకున్నాను. అందులో 1.5 స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో నేను కాజు వేసుకుంటున్నాను. ఇది మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇవి మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. ఈ నెయ్యిని మళ్ళీ మీరు వేస్ట్ చేయొద్దండి, దీన్ని మళ్ళీ మనం పొంగల్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను ఏ టైంలో వేసుకోవాలో. ఇలా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేపుకోవాలి. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. నేనైతే పొయ్యి ఆపేసానండి. ఆ ఉన్న వేడిలోనే నేను కిస్మిస్ కూడా వేసాను, ఎందుకంటే ఆ హీట్ సరిపోతుంది కిస్మిస్ ఫ్రై చేయడానికి. కిస్మిస్ కూడా వేపాను, అది కూడా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఆ నెయ్యిని మాత్రం తీసి పక్కన పెట్టుకోండి, వేస్ట్ చేయొద్దు, పడేయకండి. అది మనం పొంగల్లో యూజ్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. తర్వాత బెల్లం తీసుకున్నాను.
నాకు ఒక కప్పు రైస్కి నేను 250 గ్రామ్స్ బెల్లం చెప్పాను కదండి, అందులో కొంచెం ఎక్కువ అవుతుంది. అది నేను చూపిస్తాను ఎంత బెల్లం తురుముతాను అన్నది. చూడండి, ఆ చిన్న పీస్ నేను పక్కన పెట్టుకున్నాను. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళకైతే సరిపోతుందండి. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాము, అందుకని నేను ఆ చిన్న ముక్క పక్కన పెట్టుకున్నాను. నాకు ఇది సరిపోతుంది కప్ రైస్కి. స్వీట్ బాగా ఎక్కువ తినే వాళ్ళైతే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చూసుకుందాము రైస్ ఎలా ఉడికిందన్నది. బాగా ఉడికిందండి, బాగా మెత్తగా. ఇంకా మనం అందులో బెల్లం వేసుకోవచ్చు. మనం తురుముకున్నది వేసాను. ఆ బెల్లం మొత్తం వేసేసానండి నేను తురుముకున్నంత వరకు. అదొకసారి మళ్ళీ తిప్పుకుందాము బెల్లం కరిగే వరకు. ఆ వేడికి ఊరికే కరిగిపోతుంది బెల్లం. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇందాక కాజుకి వేపుకున్నప్పుడు మిగిలింది కదండి, ఆ నెయ్యి ఇప్పుడు వేసేసుకుందాం. అదే కాదు, ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవచ్చు మనం. నేను ఇంకా 2-3 స్పూన్స్ యాడ్ చేశానండి. చాలా టేస్ట్ ఉంటుందండి పొంగలి ఉడికించేటప్పుడే మనం నెయ్యి వేసుకుంటే. పిల్లలు కూడా నెయ్యి తినని వాళ్ళు మనం ఇందులో నెయ్యి వేసి పెట్టేస్తే వాళ్ళకి తెలియదండి నెయ్యి వేసిన విషయం కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినేస్తారు చాలా ఇష్టంగా. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది ఒకసారి తిప్పుకుందాం మళ్ళీ. తర్వాత నేను ఒక 3 యాలకులు తీసుకున్నానండి. దించబోయే ముందే వేసేసుకోవడమే మనం. ఈ యాలకులు దంచుకొని అందులో వేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. దించబోయే ముందే వేయాలి యాలకులు, అప్పుడే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు అవి దంచుకొని నేను అందులో వేస్తాను. ఇది చాలా బలం అండి, పిల్లలకు కూడా మనం వీక్లీ వన్స్ చేయొచ్చు. నేనైతే మా పిల్లలకి వీక్లీ వన్స్ చేసి పెడతాను. మనం ఇందులో వాడే అన్ని బెల్లము, నెయ్యి, పాలు మూడు పిల్లలకి మంచిదే కదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కంపల్సరీ వీక్లీ వన్స్ చేస్తే మంచిదేనండి పిల్లలకి. యాలకులు కూడా నేను దాన్ని వేసుకున్నాను అందులో. ఒకసారి తిప్పుకుందాం గంటతో. చాలా యమ్మీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అయిపోయిందండి, ఇంక దించేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను ఇక దీన్ని. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Till then stay tune, bye.